Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీషో నుంచి తీసుకున్న ప్రోడక్ట్స్ అనేవి మీకు చూపిస్తున్నాను. వాటి క్వాలిటీ ఎలా ఉంది, ఏమేమి తీసుకున్నాను మొత్తం చూపిస్తాను. ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ వచ్చేసి hip belts, అంటే నడుముకు పెట్టుకునే వడ్డానాలు ఉంటాయి కదా, ఇప్పుడు మోడల్గా వస్తున్నాయి స్టోన్స్ వచ్చి నార్మల్ చైన్ టైప్, అవి తీసుకున్నాను. నాకేంటో ఎప్పుడు ఇలానే అవుతుంది. నాకు 2 కలిపి 250 దాకా పడింది కాస్ట్, అంటే 252 అలా పడింది. తర్వాత నాకు ప్రోడక్ట్ డెలివరీ అయ్యాక మళ్ళీ ఒకసారి పోయి చెక్ చేస్తే 2 కలిపి కూడా 150, 120 అలా చూపిస్తుంది. ఏంటో నేను తీసుకున్న తర్వాత అవుతుంది. రిటర్న్ పెడదామనుకున్నా కానీ ఇంకేమో ఇది వేరే ఒక అమ్మాయి కోసం తీసుకున్నాను. ఒకటి తను కావాలంది, అండ్ ఇంకొకటేమో నాకు దేనికన్నా యూజ్ అవుతుందని నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్నవైతే క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయి. మామూలుగా తక్కువ కాస్ట్నే తీసుకుంటే ఎలా ఉంటాయో తెలియదు, కానీ నేను తీసుకున్నవైతే ప్రజెంట్ క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి మా బాబు కోసం తీసుకున్నాను, మా చిన్న బాబు కోసం. తలలో ఊక దుప్పట్లు అవి ఇవి చిక్కుకొని బాగా అదే జుట్టు అంతా తుట్టలు తుట్టలుగా అయిపోతుంది, అంటే చింతకాయలు అంటారు కదా, అలా అవుతుంది. సో ఇది ఒక కిట్ అనేది ఆర్డర్ చేశాను. ఫస్ట్ దీంట్లో చిన్నపిల్లల పళ్ళు రుద్దేది వచ్చింది, అంటే చిగుర్లు ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న బబుల్స్ దాంతో కొంచెం నొక్కినట్లు చేయడానికి అది వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాక్స్లో చిన్న దువ్వెన, బ్రష్ ఇవన్నీ ఉన్నాయి. మొత్తం తీసి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ వచ్చేసి బ్రష్. ఈ బ్రష్తో చిన్నగా దువ్వితే పిల్లలకి హెడ్కి ఏమి కాదు, హెడ్కి వాళ్ళకి మాడు బూడకుండా ఉంటుంది కాబట్టి బాగా హార్ష్గా ఉండే బ్రష్తో దువ్వితే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అండ్ ఒక చిన్న దువ్వెన వచ్చింది. అండ్ నెయిల్ కటర్ కూడా వచ్చింది. ఈ నెయిల్ కటర్ని పెట్టుకోవడానికి పక్కనే ఇంకొకటి వచ్చింది. ఇవి సపరేట్గా తీసుకుంటే ఈ నెయిల్ కటర్ ఒకటే బయట షాప్స్ లేదా ఎక్కడైనా 50 to 100 వరకు ఉంటుంది. కింద ఈ క్యాప్ ఉంది కదా, ఇప్పుడు నేను పట్టుకున్న క్యాప్ అండ్ ఈ నెయిల్ కటర్ రెండు కలిపితే మటుకు చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి బయట. ఇవన్నీ తీసుకోవడం కంటే మనం ఒకేసారి ఇట్లా సెట్ తీసుకుంటే మనకు దేనికైనా యూజ్ అవుతుంది. ఈ సెట్ మొత్తం కూడా నాకు 150, 160 ఆ కాస్ట్ రేంజ్లోనే పడింది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఇంకా ఎక్కువ పడేది, కానీ నా దగ్గర ఆన్లైన్లో క్యాష్ ఉంది, ఆన్లైన్లోనే తీసుకున్నాం. నేను మ్యాక్సిమం ఇప్పుడు ఆన్లైన్లో తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే ఆన్లైన్లోనే క్యాష్ కట్టి తీసుకుంటే మటుకు మనకి చాలా వరకు తక్కువ పడుతుంది ప్రైస్. అందుకే నేను ఆన్లైన్ పేమెంటే ప్రిఫర్ చేస్తున్నా.